నా పేరు చుండి శోభన్ బాబు, తెలంగాణ ప్రజా జీవన రైతు పార్టీ రాష్ట్ర అధ్యక్షుని, వ్యవస్థాపక అధ్యక్షుని. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు పండగ రోజు మే పదమూడో తారీఖు రోజు. ఎందుకంటే కొత్తగా ఓటర్లు నమోదు చేసుకున్న విద్యార్థులు, మహిళలు, వృద్ధులు అందరూ తెలంగాణ ప్రజలందరూ కలిసి స్వచ్ఛందంగా మీ ఆలోచన విధాన్ని బలం చేసుకొని ఇంటి నుంచే మీరు ఫిక్స్ అయిపోయి పలానా మనిషికి ఓటేయాలి, ఈయనకు ఓటేస్తే వచ్చే లాభం ఏంటి కాకుండా మీ మీకు మీ మైండ్ సెట్ సెట్ ఒక సెట్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఎవ్వరి ప్ర ఎవరి ప్రలోభాలకు లొంగకుండా నేరుగా వెళ్ళి ఇంటి నుంచి ఫిక్స్ అయితే ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడుకోండి. ఎవరికి నచ్చిన విధానంగా ఇంట్లో కొట్టాడుకోండి, ఎవరు నచ్చిన విధానంగా పోయేసి ఇప్పుడు తల్లిది తల్లిదే, అమ్మ అమ్మ చెల్లె, కుటుంబ సభ్యులు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఒకలా ఉంటాయి. అందరం కలిసి ఒకటే కాకుండా పోయకుండా ఎవరి ఆలోచన నేరుగా మీ మైండ్ సెట్ ఆలోచన చేసుకొని ఆ టైంకి ట్రిగర్ నొక్కండి. ముఖ్యంగా నా యొక్క పార్టీ ఎజెండా ఏంటంటే రైతన్న రాజ్యం రావాలని, దేశానికి వెన్నుముక రైతు, ప్రజల జీవనాధారం రైతు, రైతన్నకు అండగా ఉందని కొత్తగా పార్టీ పెట్టడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ నుంచి నా నా మనిషి ఎల్ అశోక్నాథ్ పోటీ చేస్తున్నాడు. దానికి కారణం అంటే ఆయన హాకీ స్టిక్ అండ్ బాల్ గుర్తొచ్చింది. మీరు రైతన్నకు అండగా ఉందంటే రైతన్నకు ఓటేయండి. మీ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదో రకంగా ఏదో ఒక పార్టీ ఓటేసినా కానీ సో ఓటు కూడా కంపల్సరీ చేయాలి. మేము కొత్తగా ఓటర్ల నమోదుకి కొత్త పార్టీలను కూడా ఆహ్వానించి ఎవరెవరు పార్టీలు నిలబడుతున్న క్యాండిడేట్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు పార్టీలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ ఓట్ బ్యాంక్ పెరగడం వల్ల రాబోయే రోజుల్లో వాళ్ళు మీకు అండగా ఉంటారని కూడా మాకు మనవి. తెలంగాణ ప్రజాజీవన పార్టీ రాబోయే రోజుల్లో ఒక ఆదర్శవంతమైన పార్టీగా ఉంటుందని మీ యొక్క అందరి యొక్క సలహా సూచనలు తీసుకొని ఈ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తారని, రైతన్న రాజ్యం రెండు వేల ఇరవై ఎనిమిదిలో రైతన్న రాజ్యం తీసుకొచ్చే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది. దానికి మీ సహాయ సహకారాల అవసరాలు అందరూ స్వచ్ఛందంగా ఓటు వినియోగించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇట్లు తెలంగాణ ప్రజాజీవన పార్టీ శోభన్ బాబు రాష్ట్ర అధ్యక్షుడిని. ధన్యవాదాలు.